హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే వెజిటబుల్స్, ఫ్రూట్స్ తీసుకుందామని దగ్గరలో ఉన్న లిడిల్కి అయితే వెళ్ళిపోయాం. అన్నీ తీసుకున్నాను. వీటిల్లో భాగంగా రెండు ఫ్రూట్స్ ఏమైతే డిఫరెంట్గా ఉన్నాయని అవి కూడా తీసుకున్నాను. అవేంటో ఇంటికి వెళ్ళిన తర్వాత చూపించేస్తాను మీకు. అట్లా ఫస్ట్ ఫ్రూట్ ఇదేనండి, ఇటాలియన్ రెడ్ ఆరెంజ్ అంట వీటి పేరైతే. అయితే కట్ చేసి చూద్దాం ఎలా ఉండిద్దో. వీటి పేరుకి తగ్గట్టుగానే కట్ చేస్తే లోపల రెడ్ కలర్లో ఉంది. అయితే ఇంట్లో అంతకుముందు నార్మల్ ఆరెంజ్ కూడా ఉంది, అది కూడా కట్ చేసి చూద్దాం. ఇలా కట్ చేసి చూడటం వల్ల ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ ఏంటో మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇది అండి నార్మల్ ఆరెంజ్, ఇటాలియన్ రెడ్ ఆరెంజ్కి మధ్య డిఫరెన్స్. ఇంకొక ఫ్రూట్ ఏంటంటే ఇదేనండి, గోల్డెన్ కివి. పేరుకి తగ్గట్టు ఇది కూడా కట్ చేస్తే గోల్డెన్ కలర్లో ఉంటుందేమో చూసేద్దాం. కట్ చేస్తే నార్మల్గానే ఉంది, కొంచెం కలర్ డిఫరెంట్గా ఉంది. ఈ కివీస్ని అయితే ఇలా స్పూన్తో తీసుకుంటే ఈజీగా నీట్గా వచ్చేసిద్దండి దానిపైన ఉన్న తోలు అనేది. ఈ కివీని అయితే నేను టేస్ట్ చేసి చూసాను, డిఫరెంట్గా ఉంది టేస్ట్. నార్మల్ కివీకి ఈ కివీకి అయితే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. ఈ ఇటాలియన్ రెడ్ ఆరెంజ్ని కూడా ట్రై చేసేద్దాం, ఈ వీటి జ్యూస్ ఎలా ఉండిద్దో. ఈ జ్యూస్ కూడా బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది నార్మల్ ఆరెంజ్ జ్యూస్తో కంపేర్ చేస్తే. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe.